అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు ఏదైతే ఫిబ్రవరి పదమూడవ తేదీ wakf సవరణ బిల్లు, అమెండ్మెంట్ బిల్లు ఏదైతే చట్టసభల్లోకి వస్తుందని అందరూ అనుకున్నామో, అదేవిధంగా రాజ్యసభలో ఈరోజు ఆ బిల్లు వచ్చింది. అది చాలా మందికి అర్థం కాక ఆ బిల్లు పాస్ అయిపోయినట్టు black day, red day, white day అంటున్నారు. అది బిల్లు పాస్ లేదు, పాస్ కాలేదు. ఎందుకంటే ఏదైతే జేపీసీలో నలభై నాలుగు అమెండ్మెంట్ సవరణలను చేయాలన్నారు, దాంట్లో వాళ్ళు పద్నాలుగు చేసి ముప్పై పక్కకు తోసేశారు. కాబట్టి ఈ పద్నాలుగుతోనే మేము ముందుకు సాగుతాము అని వాళ్ళు ఆమోదం తెలుపుకున్నారు. ఎవరైతే మెజారిటీలో మెజారిటీ అక్కడ సభ్యులు ఉన్నారు, ప్రతిపక్షం దాన్ని ఖర్గే గారు విమర్శించినా వాళ్ళు మేము ఆమోదం తెలుపుకుంటున్నామని ఆమోదం తెలుపుకున్నారు చర్చ కోసం. ఇప్పుడు పార్లమెంట్లో చర్చ జరగాలి, అక్కడ ఓటింగ్ జరగాలి, మరియు రాజ్యసభలో ఆ ఓటింగ్ జరగాలి, అక్కడ చర్చ జరగాలి, మరియు ఆ తర్వాత రాష్ట్రపతికి పోవాలి. అక్కడ ఎవరో ఒకరు మళ్ళా అక్కడ ఈ బిల్లు మొత్తం పాస్ అయిపోయిన తర్వాత మళ్ళా సుప్రీంకోర్టు ఉంది. ఎందుకంటే ఏదైతే చట్టాలు తయారవుతాయో అవి చట్టసభల్లో తయారైనా కానీ దానికి రాష్ట్రపతి మరియు ఆ సుప్రీంకోర్టులు కూడా ఉంటాయి. కాబట్టి మనము తొందరపడకుండా మేము ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమైతే, ఏ బిల్లులైతే చట్టాలు తయారై దాన్ని రైతుల బిల్లులు ఎలాగైతే సిక్కులు వెనక్కి నెట్టారో అలా మేము వీధుల్లోకి రావాలి. మేము పోస్టులు చేసి బ్లాక్ డే మాకు నష్టం జరిగిపోయింది ఓటు వేసేశారంటే ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ గారు కానీ వైఎస్ కానీ ఎవరు కూడా ఓటే వేయలేదు ఇంతవరకు. ఆ బిల్లుకు పూర్తిగా మద్దతు ఇంకా తెలపలేదు. అందుకే మేము ఆ రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఆ ఈ బిల్లు చట్టసభలోకి వచ్చినా ప్రజలు దీన్ని తిరస్కరించే రోడ్లపైకి వచ్చామనుకంటే, ఎందుకంటే ఇది wakf అనేది మా ఆస్తులు, ఈ మా ఆస్తులను రక్షించుకోవాల్సింది మనమే. కాబట్టి మనమే వీధుల్లోకి వచ్చి మన సెక్యులర్ వాదులతో కలిసి ఆ నిరసన ర్యాలీలు చేస్తే తప్పకుండా మేము విజయం సాధిస్తాము. ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా నెల్లూరులో ఆ పదిహేడవ తేదీ ఆ కోటమిట్ట లో ఇన్షాల్లా నిరసన ర్యాలీ ఉంది. ప్రతి సయ్యద్ సమీ హుసేని ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతున్నది. మేము muslim ఐక్యవేదిక సంపూర్ణ మద్దతుతో మేము బయలుదేరుతున్నాం. కాబట్టి ఇలాంటి ర్యాలీలు ప్రతి చోట, ఆ తర్వాత ఎస్డిపి వారు నంద్యాలలో చేస్తున్నారు, ఆ ర్యాలీలో కూడా పాల్గొని మేము విజయవంతం చేస్తాం. పవిత్ర మాసం రంజాన్ వస్తున్నది కాబట్టి రంజాన్ తర్వాత ప్రతి ఒక్కరూ ఎలాగైతే మేము ఎన్ఆర్సీ సిఏఏకు వ్యతిరేకంగా మేము రోడ్లపైకి వచ్చాము, అదేవిధంగా రోడ్లపైకి వస్తాం. బిల్లు ఇన్షాల్లా పూర్తి కాదు, అల్లా దీన్ని రక్షిస్తాడు. రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరం దువా చేస్తాం. అందరి మనసులు కరిగి ఓటు వేయకుండా వెనక్కిపోతుందని ప్రతి ఒక్కరూ ఆశిస్తాం. అస్సలం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.